అందరికీ నమస్కారం. నేను వచ్చేసి కెన్యా నుంచి ఉగాండా వెళ్తున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి కెన్యాలో బుసియాలో ఉన్నాను. బుసియా అనేది బోర్డర్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో బోర్డర్ ఉంది. చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి బోర్డర్ దాటేటప్పుడు. ముఖ్యంగా నా సందేహం ఏంటంటే సైకిల్ ఎలా చేస్తారా చేయరా? మోస్ట్లీ చేస్తారని అనుకుంటున్నాను. బోర్డర్ దగ్గర లంచం ఏమైనా అడుగుతారా? ఇంకోటి, బోర్డర్ దగ్గర మనం ఆనరబుల్ వీసా తీసుకోవచ్చా? నేనైతే ఈ వీసా అప్లై చేసుకున్నాలే. చాలామంది డౌట్ ఏంటంటే ఆనరబుల్ వీసా అంటే ఆ బోర్డర్ దగ్గరికి వెళ్ళి వీసా తీసుకుని వెళ్ళిపోవచ్చా లేదా అని. ఇలాంటి సందేహాలన్నిటికీ ఈ వీడియోలో డౌట్ క్లారిఫై చేస్తాను. నా ద్విచక్ర వాహనం వేసుకొని వేరే దేశం అయితే వెళ్ళబోతున్నాను. ఆఫ్రికాలో మొదటి దేశం క్రాస్ చేయబోతున్నాను. ఇంకోటండి, ఆ గేట్లు చూడండి ఒకసారి. మన తెలుగు వాళ్ళు ఉండే ఇల్లు అదే, చూశారు కదా, జైలు గేటుల్లో ఉన్నాయి. సో అది ఒకసారి నువ్వు ఇటు రారా. ఈడు మనకి స్టే ఇచ్చిన అన్నయ్య వాళ్ళ అబ్బాయి. ఈ హెల్మెట్ది ఈ బోల్ట్లు రెండు ఉంటాయండి. ఈ హెల్మెట్ ఈ రెండు బోల్ట్లు ఉంటాయి. ఇటు సైడ్ ఒక బోల్టు, ఇటు సైడ్ ఒక బోల్టు. ఇటు సైడ్ బోల్ట్ వచ్చేసి పీకి ఎక్కడో పడేసాడు వీడు. ఇప్పుడు నాకు ఎండలో దోలు తీరిపోద్ది ఆఫ్రికాలో. ఇదేంటంటే షీల్డ్ అంటారు ఇట్లా పెట్టుకునేది. ఆ బోల్ట్ లేకుండా నేను ఎట్లా పెట్టుకోను? ఉంచుకోరా, ఇదిగో నువ్వే ఉంచుకోపో, తీసేసుకో, పండగ చేసుకో. ఎండలో దోలు తీరిపోద్ది నాకు ఆఫ్రికాలో. ఇంకా వెళ్ళిపోదాం ఉగాండాకి. ఎక్కువ శాతం ఇక్కడ మట్టి రోడ్లే ఉంటాయి ఈ ఆఫ్రికాలో మొత్తం కూడా. అంటే నేనుంది కెన్యాలో, నాకు తెలిసినంత వరకు అన్నీ ఇంతే ఉంటాయి. చూద్దాం, మనం తిరిగే దేశాలన్నీ రోడ్లు చూసుకుందాం. నన్ను బోర్డర్ దాటడానికి మన తెలుగు ఆయన వస్తున్నాడు. వెనకమాల కారు కనపడుతుంది కదా, మన తెలుగు ఆయన. ఆయన ఇక్కడే స్థిరపడ్డారు. కళ్ళజోళ్ళ షాప్ ఏదో ఉంది. ఇప్పుడు ఆ కళ్ళజోళ్ళ షాప్కి వెళ్ళి అది కూడా చూసేసి మనం బోర్డర్ క్రాస్ చేద్దాం. ఇది వచ్చేసి బుసియా రోడ్ అండి. అంటే బూసియా అనేది బోర్డర్ రోడ్. ఇది వచ్చేసి ఇటు స్ట్రైట్కి వెళ్ళిపోయామంటే మనం వచ్చిన రోడ్డు కిసుముకి వెళ్ళిపోతాం. ఇవన్నీ మట్టి రోడ్లు. ఇంకా స్ట్రైట్ అయితే వెళ్ళిపోదాం మనం. ఇది బోర్డర్ ఏరియాలోనే ఆప్టెక్స్ ఆప్టి ఆప్టిషియన్స్ అని మన తెలుగు వాళ్ళదే ఇది. వీళ్ళకి మొత్తం నలభై రెండు బ్రాంచ్లు ఉన్నాయి. దీనికి మెయిన్ ఓనర్ వచ్చేసి క్రాంతి అని ఆయన మేనేజ్ చేసుకుంటూ ఉంటాడు. ఇట్లా ఏంటంటే బ్రాంచుల్లో వాళ్ళకి సన్నిహితుల్ని పెట్టేశారు. వాళ్ళలో ఒక అతను ఈ హరి. ఇదిగోండి, ఈయన ఏంటంటే మొత్తం ఇంకా మేనేజ్ చేసుకుంటున్నాడు. ఈయన కూడా బాగానే వస్తాయి డబ్బులు. ఇంకా పేరుకే ఫ్రెండ్ అని కానీ మొత్తం ఈయనదే మొత్తం మేనేజ్మెంట్ ఏదైనా కానీ. బాగానే ఉంది కదా భయ్య సరుకు. ఇంక ఇది మొత్తం ల్యాప్టాప్, ప్రింటర్ మొత్తం సక్కంగా పెట్టేసుకున్నారు. ఇక్కడ మన ఇండియాకి ఇక్కడికి డబల్ త్రిబుల్ రేట్లు ఉంటాయండి మామూలుగా ఉండవు. పదిహేను వేలు ఇరవై వేలు కూడా అయిద్దంట కళ్ళజోడు ఒక్కొక్కటి, ఏది షిల్లింగుల్లో. అంటే మనకైనా వేలే అండి, మామూలుగా ఉండవు రేట్లు ఇక్కడ. ఇక్కడ కూడా మందే అంటావు డామినేషను? మరి మందే కదా డామినేషను.
భయ్యా కూడా నాతో పాటు, తెలుగు భయ్యా నాతో పాటు వస్తున్నాడని చెప్పి ఇక్కడ ఆగాను. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి ఈ వీసా పేపర్ అండి. మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వస్తుంది, ఒక మూడు రోజుల్లో వచ్చేస్తుంది. దీనికి బోల్డ్ డాక్యుమెంట్లు కావాలి. Flight ticket, return flight ticket, hotel bookings, yellow fever vaccination certificate, ఇంకా అలానే బోల్డ్ ఉంటాయి. అవన్నీ నా దగ్గర ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేను పెట్టేసుకున్నాను. సో లీగల్గా వెళ్ళిపోతున్నాను అన్నీ పర్ఫెక్ట్గా. ఇంకోటి వచ్చేసి మనం ఆనరబుల్ వీసా అయినా తీసుకోవచ్చు. ఆనరబుల్ వీసాకి అయితే అన్ని అవసరం ఉండవు డాక్యుమెంట్లు. Just yellow fever vaccination certificate అను. ఎల్లో ఫీవర్ అంటే ఆఫ్రికాలో ఒక దోమ ఉంటుంది, ప్రమాదకరమైన దోమ. అది వ్యాక్సిన్ అనేది మనం ఇండియాలోనే వేయించుకుంటే ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అది చూపించాలి. దాంతోపాటు హోటల్ బుకింగ్స్ అడగ అడగరు మ్యాక్సిమం బోర్డర్ దగ్గర. నన్ను బంగ్లాదేశ్లో ఏం అడగలా, ఇక్కడ మరి ఇది కూడా ల్యాండ్ బోర్డర్ అయితే అడగవచ్చు, అడగకపోవచ్చు. బట్ ఈ వీసాకి అయితే కనుక మనల్ని అన్నీ పర్ఫెక్ట్గా అడుగుతారు. సో ఈ వీసా అయితే పెట్టుకున్నాను నేను. ఇది చూపిస్తే ఏంటంటే నన్ను డైరెక్ట్గా ఇంకా హోటల్ బుకింగ్స్ ఏం చూపించే పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లోనే సబ్మిట్ చేశా కాబట్టి మొత్తం. ఇది చూపించేసి పాస్పోర్ట్లో స్టాంప్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. మనీ కూడా ఏం పే చేసే పని లేదనమాట. మామూలుగా అయితే ఆనరబుల్ వీసా యాభై డాలర్లు పే చేయాలంట. బోర్డర్ దగ్గరికి వచ్చినట్టున్నాను చూస్తుంటే మొత్తం ఏరియా మొత్తం అర్థమైపోతుంది, మారిపోయా. ఇక్కడ వైపు మొత్తం చేంజ్ అయిపోయింది ఒక్కసారిగా. మరి రోడ్లు మాత్రం అసలు ఏంటండి ఇలా ఉన్నాయి బోర్డర్ ఏరియాలో కూడా. ఇదంతా కూడా ఇంకా బోర్డర్ ఏరియానే అండి. ఆ దరి క్రాస్ చేసామంటే ఉగాండా, ఈ దరిన కెన్యా. ఇల్లు ఈయన మన తెలుగు అన్నయ్య తెలుసు కదా మీకు. వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ అంట, ఉగాండా పోలీస్ అంట. ఆయన ఏంటంటే మనల్ని ఇప్పుడు దగ్గరుండి తీసుకెళ్తున్నాడు. మన తెలుగు వాళ్ళ పవర్ అంటే అంతే ఉంటుంది మరి. నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కెన్యా ఇమిగ్రేషన్ అండి. ఇక్కడ ఎటువంటి స్టాంప్ వేయరంట పాస్పోర్ట్ పైన. సో ముందలకి వెళ్తే ఉగాండా, ఉగాండా దాంట్లోనే ఎగ్జిట్ ఎంట్రీ మనకి రెండే వేస్తారంట స్టాంప్స్. చూస్తున్నారు కదా అక్కడ welcome to Uganda, exit to Uganda. అంటే ఈ గేట్ దాటితే ఇంక ఉగాండా. ఒక దేశం ఎంత ఈజీగా దాటేశాను. ఇది ఇమిగ్రేషన్ అండి. సో దీంట్లోకి వెళ్ళి నేను పాస్పోర్ట్, నా పాస్పోర్టు వీసా ఇది వెళ్ళి స్టాంప్ వేయించుకొని రావాలి. సక్సెస్ఫుల్గా ఇమిగ్రేషన్లో స్టాంప్ అయితే వేయించుకున్నాను. సో వీళ్ళంతా వేశారు. కెన్యా స్టాంపింగ్ అయిపోయింది ఇక్కడ. Next Uganda stamp. Thank you very much madam. ఈవిడ అడిగారు మీరు సైకిల్ పైన వస్తున్నారా ఇదని చెప్పి మొత్తం అడిగారు. టెల్ మీ your story అంటే చెప్పాను మొత్తం. వీళ్ళు కొంచెం సర్ప్రైజ్ అయ్యి కొంచెం అప్రిషియేట్ చేసి పంపిస్తున్నారు. Thank you very much madam.
Thank you, thank you, thank you, thank you.
అదే thank you. Sticker అంటించేశారు డైరెక్ట్గా మన పాస్పోర్ట్లో. వాళ్ళు ఏమడిగారంటే మీరు ఎందుకు వచ్చారు అని అడిగారు ఇక్కడికి. ఇక్కడ నేను ఒకటి అడిగాను, ఆనరబుల్ వీసా అయితే యాభై డాలర్లు పే చేయాలంట. యాభై డాలర్లు పే చేసి మనం స్టాంప్ అయితే వేయించుకోవచ్చు అంట. సో ఇంక నేను అంతకుమించి వాళ్ళని ఇంకేం డౌట్లు అడగలేదు. యాభై డాలర్లు పే పే చేయాలి అని చెప్పారు వాళ్ళు. సో అంతే. నాకైతే తొంభై రోజులు వ్యాలిడిటీ ఇచ్చారు ఈ వీసాకి. నేను ఆన్లైన్లో చేసుకున్నా కదా ఈ వీసా అయినా తొంభై రోజులు, ఆనరబుల్ అయినా తొంభై రోజులు స్టిక్కర్ అంటించేశారు. మంచిగా మంచిగా ఉన్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకైతే మనం ఆ దరికి వెళ్ళిపోదాం.
ఇంకోటి నా ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ స్కాన్ తీసుకుని నన్ను ఫోటో తీసుకున్నారు. ఎగ్జిట్ స్టాంప్ ఒకే చోట వేశారు, ఎంట్రీ స్టాంప్ కూడా ఒకే చోట పక్కనే వేసారు. అయిపోయింది. ఇదిగోండి, ఇటు నుంచి ట్రక్కులు ఆ దరికి ఏమైనా వెళ్ళాలని వెళ్తే రావాలన్నా వస్తాయి. వచ్చేసాం Uganda. Welcome to Uganda with my bicycle. ఎవరు అడగలేదు, సైకిల్ చాలా ఈజీగా తీసుకొచ్చేసాను. మన తెలుగు అన్న వీసా లేదు ఏం లేదు, దాటి వచ్చేసాడు డైరెక్ట్గా. ఇక్కడ అడగట్లేదండి, మనం వెళ్ళి మనమే అడిగి స్టాంప్ వేయించుకోవాలి, లేదంటే మనమైనా క్రాస్ చేసి వచ్చేయచ్చు సైకిల్, ఎవడు అడగడు, అలా ఉంది ఇక్కడ. కానీ స్టాంప్ వేయించుకోవడమే మంచిది అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. వాళ్ళు నన్ను ఒక రూపాయి కూడా అడగలేదు, డబ్బులు ఏం అడగలేదు, మామూలుగానే వెళ్ళిపోయాం కదా. ఇక్కడ ఏమైందంటే అండి, నేను ఆ బోర్డర్ క్రాస్ చేయడం, ఇంట్లో నుంచి రెడీ అయ్యి రావడం, మన తెలుగు అన్న కొంచెం లేట్ అవ్వడం, మొత్తం ఏంటంటే ఇక్కడే నాకు ఆల్మోస్ట్ టైం వచ్చేసి రెండు అయిపోతుంది. ఇంక దానివల్ల ఏంటంటే ఇప్పుడు నేను స్టార్ట్ అయినా కానీ ఈవినింగ్కి నేను రీచ్ అవ్వలేను కాబట్టి ఇక్కడ మన తెలుగు భయ్య ఇంకో భయ్యా ఉన్నారు, లిక్కర్ షాప్ పెట్టారు. అంతా మట్టి రోడ్లే ఉగాండాలో. లిక్కర్ షాప్ ఏదో ఉందంట, ఆ భయ్యా దగ్గర ఈరోజు స్టే చేసేసి రేపు మార్నింగ్ బయలుదేరిపోతా అనమాట. అంతా మన తెలుగు వాళ్ళే. మనోడిది లిక్కర్ షాప్ ఇదే ఇక్కడ ఉగాండాలో. సింపుల్గా దాటేసాం ఉగాండా. మనకి మన తెలుగు వాళ్ళు రూమ్ కూడా ఇచ్చారు. సో దీంట్లో ప్రశాంతంగా పనుకోవచ్చు. మన తెలుగు ఆయన శ్రీకాంత్ రెడ్డి అని ఇక్కడే ఇక్కడే స్థిరపడిపోయారు. ఇంకా స్థిరపడ్డారు ఇక్కడ,
లేదా స్థిరపడినట్టే.
స్థిరపడ్డారులేండి. ఈయన మన తెలుగు ఆయన, ఎక్కడ కెన్యా ఆ కంట్రీ నుంచి ఉగాండా వచ్చారు మన కోసం. Thank you భయ్యా. సో ఇంక వెళ్ళిపోతున్నారు, వీసా లేకుండా వచ్చారు, ఎంటర్ అయ్యారు. మళ్ళీ ఇటు నుంచి వీసా లేకుండా వెళ్ళిపోతున్నారు. జస్ట్ అలా ఉంటుంది ఇక్కడ బోర్డర్ దగ్గర, ఎవడు అడగ కూడా అడగడు, అట్లా వచ్చేయడమే. కానీ ఏంటంటే మనం స్టాంప్ అయినా వేయించుకొని రావడం బెటర్, ఎందుకంటే మెయిన్ మెయిన్ సిటీస్లో అడుగుతారు, ఈ బోర్డర్ పాయింట్ కాబట్టి ఏముండదు. ఓకే భయ్, anyway thank you very much. బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా ఫుడ్ పెట్టారు మూడు పూట్ల, ఎప్పటికీ మర్చిపోలేను.
రండి రండి మళ్ళీ ఇంకోసారి.
మళ్ళీనా చూస్తా భయ్యా. Thank you, bye, take care, bye. Uganda police ఆయన మన తెలుగు అతను నాకు సిమ్ కార్డు కూడా ఇప్పించారండి.
ఓకే అన్న.
ఎంత పడింది బ్రో సిమ్ కార్డు ఇది?
Two thousand
రెండు వేల షిల్లింగ్లు. ఉగాండాలో రెండు వేలు అంటే ఎంత అనుకుంటున్నారు? ఎంత బ్రో?
forty rupees.
నలభై రూపాయలు. సో సిమ్ కార్డ్ అయితే ఇప్పించారు. దీంట్లో మనకి ఎంత కావాలో అంత రీఛార్జ్ చేయించుకోవడం. Thank you bro.
Thank you thank
So నేనేం ప్రూఫ్ ఇవ్వాలా, మనోడే మొత్తం చూసుకొని తెప్పించాడు. మంచి హెల్ప్ చేస్తున్నారు మన తెలుగు వాళ్ళు. వేరే దేశం వస్తే అది వేరండి, అభిమానం వేరే అదంతా కూడా. తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు మర్యాద.
elfu moja mia saba. Eh,
మామిడికాయ జ్యూస్ ఏంటి బ్రో? మ్యాంగో జ్యూసా?
మ్యాంగో జ్యూస్ కాదు, ప్యాషన్ ఫ్రూట్ జ్యూస్.
ప్యాషన్ ఫ్రూటా? నాకు ఎలా ఉందంటే ఏదో ఫ్లేవర్ వాటర్ తాగుతున్నట్టుంది.
చాలా మంచి, చాలా మంచిది.
ఓకే, చాలా బాగుంది. ఆవిడే తీసుకొచ్చి ఇచ్చింది. Very good, very good. వాళ్ళకి అలాగే చెప్పాలి, కానీ మీకు అబద్ధం చెప్పకూడదుగా. ఇదిగోండి ఉగాండాలో ఇది ఒక చిన్న పల్లె అండి. సో మన శ్రీకాంత్ రెడ్డి తెలుగు అతను అయితే ఫేస్ నల్లంగా అయిపోయింది కదా, ఇక్కడ ఎండలు అలాగే ఉన్నాయి, కాలిపోతున్నాయి కాళ్ళు. ఇక్కడ మన తెలుగు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు, పెద్ద ఇల్లు మొత్తం ఇదంతా కూడా గార్డెన్ పెద్దది. వీళ్ళు ఏంటంటే ఇక్కడ రోడ్డు కాంట్రాక్ట్ వర్క్స్ అంట, రోడ్లు వేస్తారంట. ఇదిగోండి హౌస్కి వచ్చాము. హాయ్ భయ్యా, పేరేం పేరు? మన్మధరావు. మన్మధరావు అన్న పేరు. ఇక్కడ అన్న రోడ్డు కాంట్రాక్ట్స్ మీరు చేసేది?
రోడ్డు వర్క్ చేస్తాం.
రోడ్డు కాంట్రాక్ట్స్, రోడ్స్ వేయడం చేస్తారు. చూసారు కదండి, మన తెలుగు వాళ్ళంతా కూడా టాప్ పొజిషన్లోనే ఉన్నారు ఇక్కడ ఆఫ్రికాలో. ఎవరు కూడా తక్కువలో లేరు, అంతా కూడా టాప్లోనే ఉన్నారు ఇక్కడ. సో ఫుడ్ మనకి ఇన్వైట్ చేశారులే అన్న, వచ్చాము. Thank you bro, నన్ను తీసుకొచ్చినందుకు, నన్ను ఇన్వైట్ చేసినందుకు. ఇక్కడ వంటలు ఇవన్నీ కూడా మన తెలుగు స్టైలే. ఇదిగోండి ఈ సాంబార్ వచ్చేసి చేసింది ఆఫ్రికా ఆవిడ, వంట మనిషి. వీళ్ళకి వేసుకున్నాను. ఎలా ఉందంటే తింటుంటే ఎలా ఉందంటే ఉప్పు కారం సరిగ్గా దాన్ని ఏమంటారు నీళ్ళలో వేసి తింటున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే సో మన సైడు మన సైడ్ టేస్టే కదండి, మన వాళ్ళు ఉండే టేస్ట్ కూడా వేరని చెప్పడానికి అది ఈ వీడియో అండి వంట మనిషి. కానీ ఒకటి మాత్రం బాగా చేశారు. హాయ్ మజ్జిగ, మజ్జిగ మాత్రం చాలా బాగా చేసింది ఆవిడ. ఇది బుసియాలో ఒక ఏరియానా బ్రో? అంతా మట్టి రోడ్లే కదా బ్రో, సిమెంట్ రోడ్లు ఎక్కడ ఉండవుగా, మొత్తం ఇంతే కదా. ఇంకా ఇదిగోండి సిమెంట్ రోడ్లు ఏముండవు అంట, మొత్తం మట్టి రోడ్లే. సరిగ్గా కాలువలు కూడా లేవు. మరి ఎలా ఉంటున్నారో ఏంటో వీళ్ళు, వీళ్ళకే తెలియాలి. ఇదిగోండి మెయిన్ రోడ్లోకి వస్తే మళ్ళీ మంచి రోడ్డు. ఈ మెయిన్ రోడ్లో కూడా మనకి చుట్టుపక్కల ఎటు కూడా కాలువలు లేవండి చూసుకుంటే. ఎందుకు బ్రో ఇలా ఉంది ఇక్కడ మరి కాలువలు కూడా లేకుండా? ఈ బుసియా అనేదండి సగం వచ్చేసి ఉగాండాలో, సగం వచ్చేసి కెన్యాలో ఉంది, అంతేనా బ్రో? సో రెండింటికి ఉంది, అందుకే దీన్ని బోర్డర్ పాయింట్ అంటారు. చూస్తున్నారు కదా ఎంత వెయిట్ తీసుకెళ్తున్నాడు బాబాయ్. ఇక్కడ సైకిల్ మీద కూడా వెయిట్లు చాలా తీసుకెళ్తారు, చూపిస్తా ముందు మీకు. కొంచెం స్లో చేయ బ్రో ముందు, అవి తగలంగానే. అదిగోండి చూస్తున్నారు కదా, ఒక బండిని ఈ విధంగా వాడుతున్నారంటే వీళ్ళకే సాధ్యం. ఎందుకో బాగా టైర్డ్గా ఉందండి, ఎందుకంటే నిన్న నైట్ ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. నిన్న నైట్ అంతా కూడా దగ్గర దగ్గర నాలుగింటి వరకు ఎడిటింగ్ చేస్తున్నాను, నిద్ర లేదు. లక్కీగా నాకు ఈరోజు తెలుగు వాళ్ళు ఉండడం, స్టే దొరకడం అంతా మంచిదైంది. రెస్ట్ తీసేసుకొని ఇంకా ఎడిటింగ్ ఉన్నాయి వీడియోలు, ఆ వీడియోలన్నీ ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, చేద్దాం. సో ఇంకా అది బోర్డర్ క్రాసింగ్ అయితే మరి మనం చూసాం కదా, సైకిల్ అయితే వస్తుంది, ఇబ్బంది లేదు. బోర్డర్ దగ్గర ఆనరేబుల్ వీసా అయితే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆనరేబుల్ అంటే తెలుసు కదండి, మనం ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఈ కెన్యా దేశం వచ్చి ఉగాండా రావాలంటే ఉగాండా బోర్డర్ దగ్గర మనం వీసా అనేది కొనుక్కొని వచ్చేసేయచ్చు అనమాట. ఇంకో డౌట్ చాలామంది, మరి యాభై యూఎస్ డాలర్స్ పే చేయాలి అన్నారు కదా, యూఎస్ డాలర్స్లోనే పే చేయాలా వాళ్ళ దేశపు కరెన్సీలో పే చేయాలని అడిగితే వాళ్ళ దేశపు కరెన్సీలో అయినా పే చేయొచ్చు, యూఎస్ డాలర్స్ అయినా పే చేయొచ్చు మీరు. So simple.
దా- లంచం ఏం అడగట్లా, స్టిక్కర్లా వేసారు, మంచిగా ఉంది, బాగుంది. సో అయిపోయింది, వచ్చేసాము. ఇంక నేనైతే ఉంటాను. చిన్న వీడియో కానీ ఇది ఒక మెమరీ, అప్పటికి మర్చిపోలేను. సో ఉగాండా బోర్డర్ సప్ దాటేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి నేను జింజా అయితే వెళ్తున్నాను అనమాట. జింజా అనేది నైల్ రివర్ ఉంటుంది అక్కడ. సో అక్కడ అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర స్టే స్టే తీసేసుకొని ఇంకా జింజా అది మొత్తం కవర్ చేసేసుకొని ఆ నెక్స్ట్ ఎక్కడికో మాట్లాడుకుందాం. ఇంక నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉంటాను, బాయ్ బాయ్, నిద్రపోవాలి.